నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. T20 world కప్లో ఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఎంత కసితోటి ఆడిందో సౌత్ ఆఫ్రికా అంతకంటే కసితోటి ఆడింది. వరల్డ్ బెస్ట్ టీంలో సౌత్ ఆఫ్రికా కూడా ఒక ప్లేస్లో ఉంటుంది. వాళ్ళు వాళ్ళ బ్యాడ్ లక్ ఏందో తెలియదు. ఒకప్పుడు ల్యాన్స్ క్రూజ్నర్ ఒక సింగిల్ రన్ తీస్తే అయిపోయేది. ఇంకో అది సింగిల్ రన్ ఆయన బ్యాటింగ్లో ఉండే. బౌలర్ వచ్చేసి ఆయన పేరు డోన్ ఏదో ఉంది, అతడు రన్నర్ ప్లేస్లో ఉన్నాడు, ఈయన బ్యాటింగ్ చేస్తాడు. అప్పుడు అతడు ఒక రన్ తీయడానికి అవకాశం ఉండి కూడా అతడు ఉరకలే. అప్పుడు కూడా పాపం ఇట్లనే వాళ్ళ వరల్డ్ కప్ మిస్ అయింది. నిన్న కూడా సూర్యకుమార్ ఏవట్టి వాళ్ళ వరల్డ్ కప్ మిస్ అయింది. ఎందుకంటే వాళ్ళు ఎంత కసితోటి వాళ్ళకి ఇప్పటి వరకు సౌత్ ఆఫ్రికాకు ఐసీసీ ట్రోఫీ ఏది కూడా రాలే పాపం. ఇప్పటివరకు వాళ్ళు వరల్డ్ కప్ కానీ T20 కానీ ఇట్లాంటి ఏది కూడా గెలవలేరు. వాళ్ళకి ఈసారి ఫస్ట్ టైం ఫైనల్ దాకా వచ్చి అవకాశం వచ్చింది. పిరివి దాన్ని వాళ్ళు ఎంత మనకంటే గట్టిగా ఆడినా కూడా దాన్ని మన ఇండియన్ టీం వాళ్ళ చేతులకు ఒకప్పుడు ఒక టైంలో ఎట్లుండంటే 90% సౌత్ ఆఫ్రికాకు ఛాన్సెస్ ఉండే, 10% ఇండియాకి ఛాన్సెస్ ఉండే. అట్లాంటి టైం నుంచి మనోళ్ళు 90% ఇండియాకు, 10% సౌత్ ఆఫ్రికాకు తీసుకొచ్చే రేంజ్లో మనోళ్ళు ఆల్మోస్ట్ అందరూ ప్రతి ఒక్క బౌలర్ కానీ మన ఫీల్డర్ కానీ అందరూ మంచిగా కష్టపడి వాళ్ళ చేతి దాకా పోయిన ముద్దను మనోళ్ళు గుంజుకున్నారు. All the best South Africa and Indian team. Thank you. జై శ్రీరామ్.